అక్కడ రైతులు మాట్లాడిన మాటలను మీ ఫోన్లో పూర్తి స్థాయిలో వీడియో తీసి రేవంత్ రెడ్డికి సంబంధించి హ్యాష్ ట్యాగ్ పెట్టి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా రైతులు పడుతున్న వేదన అంతా ఇంతా కాదు. ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది కూడా రైతు బిడ్డలే. అది అందరికీ తెలిసిన సత్యం, అందరూ వినాల్సిందే. ఎందుకంటే మనందరం రైతు బిడ్డలం కాబట్టి పూర్తి స్థాయిలో కూడా రైతులు ఎదుర్కొంటున్న తీరు అంతా ఇంతా కాదు. పురిటి నొప్పుల బాధ కంటే వర్ణాతీతంగా కూడా ఎదుర్కొంటున్న తీరు మనం చూస్తున్నాం. ఎందుకంటే పంటలన్నీ కూడా పండించే స్థాయి నుండి, అంటే పెట్టుబడి సాయం లేకపోవడం, దాంతోపాటు ఎరువులు సకాలంలో అందకపోవడం, లేదా పంటకు సంబంధించి నీరు సరిగ్గా అందించలేకపోవడం, లేదా విద్యుత్ సరిగ్గా లేకపోవడం, ఇలా రకరకాల అంశాలను కూడా మనం కోకొల్లలుగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ వచ్చాం. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు రైతులు కనీసం పంటను పండించి మార్కెట్కు తీసుకొచ్చినా, కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చినా కనీసం పట్టించుకునే నాదుడే లేదు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే మీ మొబైల్లో మీరు వీడియో తీసి ఖచ్చితంగా కూడా అక్కడ ఉండే రైతు కానీ, ఇక్కడ ఉండే ట్రాక్టర్ డ్రైవర్ కానీ ఎవరున్నా పర్వాలేదు, మీరు చేయాల్సిందల్లా ఆ డ్రైవర్కు సంబంధించి మాట్లాడించే ప్రయత్నం, ఆ రైతుకు సంబంధించి మాట్లాడి పూర్తి స్థాయిలో ఇగో ఇక్కడ నా ఫోన్ నెంబర్ ఉంటుంది 9908572666 అనే నెంబర్కి ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ చేయరు. ఈ వాట్సాప్ చేసి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు సమస్యలకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్కి 9908572666 అనే నెంబర్కి పూర్తి స్థాయిలో వాట్సాప్ చేయండి. రైతుల సమస్యలు కానీ, రైతులు ఎదుర్కొంటున్న తీరు కానీ, రైతులకు సంబంధించి వేదన కానీ, మీ చుట్టుపక్కల రైతులు కల్లాలలో వడ్లు కానీ ఇతరత్ర కానీ తడిసిపోతూ ఉంటే వాళ్ళు ఎదుర్కొంటున్న పరిస్థితులను ఈ 9908572666కు షేర్ చేయంటాను. ఎందుకు ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నానంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మార్పు పేరుతో అధికారంలోకి వచ్చి కేవలం 100 రోజులలో మాత్రమే 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు నెరవేరుస్తామంటూ చెప్పిన మహోన్నతమైన ముఖ్యమంత్రి, మహోన్నతమైన ముఖ్యమంత్రి అని చాలా స్పష్టంగా చెప్తున్నా. 100 రోజులు అయిపోయి, 200 రోజులు అయిపోయి, 300 రోజులు కూడా పూర్తయిపోయి ఇప్పుడు 400 రోజులు కూడా అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ 17 నెలల కాలంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటి అంటే కొన్నింటి వరకు పూర్తి స్థాయిలో చేసింది, అన్నీ చేయలేదు అని చెప్పడానికి లేదు. ప్రజలకు ఉపయోగకరమైన నిరుపయోగమైనవి కూడా చేసింది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ 9908572666 అనే నెంబర్కి మీరు ఎందుకు వీడియోలు షేర్ చేయాలంటే, పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందాల పోటీల గురించి సమీక్షా సమావేశం జరిగింది. అందాల పోటీకి సంబంధించి భద్రత విషయంలో మాట్లాడారు, అందాల పోటీలకు సంబంధించి అన్ని విషయాలను మాట్లాడారు. కానీ నా తెలంగాణలో నా రైతు, ఈ భారతదేశంలోనే తెలంగాణ అనేది అన్నపూర్ణ రాష్ట్రం అని తీర్చిదిద్దిన తర్వాత అన్నపూర్ణ రాష్ట్రం అని గొప్పగా చెప్పుకునే నా తెలంగాణ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో, మనం కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులను ముప్పు తిప్పలు పెడుతున్న కాంగ్రెస్ సర్కార్ను ఏం చేద్దామనేది మీరు ఆలోచించాలి. ఎస్, మీరు మీ గ్రామంలో, మండలంలో, నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా ట్రాక్టర్లో కనబడుతున్న వడ్లు కావచ్చు, కళ్ళాలలో తడిసి ముద్దవుతున్న వడ్లు కావచ్చు, ఆఖరికి టారిఫ్ అంటే పరదలు లేక అల్లాడిపోతున్న తీరు కానీ ఇవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, రైతులు పడుతున్న గోస కానీ వేదన కానీ అంతా ఇంత కాదు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయంలో. మీరు చేయాల్సింది కేవలం 9908572666 అనే నెంబర్కి ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి. వాస్తవాలు ఏంటిది అనేది ప్రభుత్వానికి కూడా తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఇంత జరుగుతూ ఉంటే కనీసం ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది అని చెప్పడంలో మీకు ఏమన్నా సందేహం ఉంటే ఆలోచించండి. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా కూడా నేను మూడు అంశాలను ప్రధానంగా తీసుకొస్తా. ఆ మూడు అంశాల వరకు ఎంతవరకు పూర్తి స్థాయిలో జరిగినాయి ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఒక్కసారి చూడండి. తూకంలో కోత, అన్నదాతకు వెత, క్వింటాలు ధాన్యంలో 5 కిలోల కోత, తరుగు పేరిట రైతుల నిలువు దోపిడీ, తీవ్రంగా నష్టపోతున్న అన్నదాతలు. ఒక్క కరీంనగర్ జిల్లాలోనే తరుగు పేరిట 9 కోట్లైన విలువైన వడ్లు హాంపట్. ఇక పట్టించుకొని అధికారులు, కన్నెత్తి చూడని పాలకులు, పలుచోట్ల రోడ్డెక్కిన రైతులు, వెల్లువెత్తిన నిరసనలు, దొడ్డు వడ్లు కొనబోమంటూ సెంటర్ల నిర్వాహకులు, మిల్లర్ల వద్ద వడ్ల లోడుతో బారులు తీరిన వాహనాలు, అకాల వర్షానికి కేంద్రాలలో తడిసిపోతున్న ధాన్యం. ఇక్కడ ఒక్కసారి చూడండి, వరదల్లోనే వడ్లు ఏంది, ధాన్యం కొనుగోలులో ప్రభుత్వ జాప్యం కారణంగా కేంద్రాలలో నిల్వ చేసిన వడ్లు అకాల వర్షాలకు తడిసిపోయి అన్నదాతలకు మరింత నష్టం వాటిల్లుతున్నది. శనివారం కురిసిన వర్షానికి రంగారెడ్డి జిల్లా ఆమనగల్లు మార్కెట్ యార్డ్లో వరదలో కొట్టుకుపోతున్న ధాన్యానికి సంబంధించి మీరు చూస్తున్నారు. వీళ్ళేం పూర్తి స్థాయిలో వరదలొచ్చే కాలువలు పోయలే, అట్లని చెరువుల దగ్గర పోయలే, అట్లని బాయిల కింద పోయలే, లేదా మత్తలు పోసే ప్రాంతాలలో పోయలే. వీళ్ళు ఏకంగా కూడా మార్కెట్ యార్డ్, ఆమనగల్లు మార్కెట్ యార్డ్లో పూర్తి స్థాయిలో కూడా వడ్ల ధాన్యం కొనుగోలుకు ఆలస్యమైనది. జాప్యం కారణంగా ఇక్కడ నీళ్లు మొత్తం ఎట్లా నిండిపోయినాయో ఒక్కసారి చూడరు. మరి దీన్ని ఏమనాలి, దీన్ని ఏమంటారో ఒక్కసారి మీరే చూడరు. ఇప్పుడు రైతులకు నష్టపరిహారం లేదు. ఇప్పటికే రైతులు ఎట్లా మోసపోయిలో కూడా నేను చెప్తా వినుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఇప్పటికీ రైతులు ఎన్ని రకాలుగా మోసపోయిలు? ఒకటి ఏంది, రైతులకు సంబంధించి రైతు భరోసా. అదే మీరు 5,000 ఇస్తాం, మేము 7,000 ఇస్తాం, 14,000 ఇస్తాం, రైతులకు పెట్టుబడి సాయం అందలే. రెండోది రైతు బీమా జాడపత్తలేదు. మూడోది రైతులకు సంబంధించిన రుణమాఫీ లేదు. నాలుగోది రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సకాలంలో ఎరువులు కూడా అందని పరిస్థితి కనబడుతుంది.
ఈ నాలుగు రకాలుగా కూడా రైతులను మోసపోయిన పరిస్థితి కనబడింది కదా. ఆ తర్వాత ఐదో విషయం ఏంటంటే, ఆ ఎన్నికల ముందు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట ఏంటంటే అన్ని రకాల వడ్లను కొంటామని చెప్పింది. కానీ కొనుగోలు చేయలే. మద్దతు ధర విషయం, ఈడ మద్దతు ధర విషయంలో పూర్తి స్థాయిలో కూడా ఏమైపోయింది అనేది కూడా ఆలోచించాలి. ఈ మద్దతు ధర ఏమైందని. ఇక ఆరో విషయానికి వస్తే మీ అందరికీ తెలిసిన విషయమే, పెద్దగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. తెలంగాణ అంటే అన్నపూర్ణ రాష్ట్రంగా విరజిల్లింది. కానీ అలాంటి మన తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఏం జరిగింది అంటే వడ్లు కొనన్నాయను అనే కాడికి వచ్చింది. అంటే ఏంది, ఈ దొడ్డు వడ్లు ఉంటాయి కదా, ఈ దొడ్డు వడ్లను మేము కొనుగోలు చేయమంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రైతులను ఇన్ని రకాలుగా మోసం చేసిన కాంగ్రెస్ పార్టీగా తెలంగాణలో అవసరమా? మరి ఇలాంటి కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అవసరమా? ఇంకా కాంగ్రెస్ పార్టీని నెత్తి మీద పెట్టుకొని ఊరేగుడు మనకు అవసరమా? నువ్వు రైతులనే పట్టించుకుంటలేవు. దేశానికి అన్నం పెట్టే రైతన్న, జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, దేశానికి వెన్నుముక్క రైతు అంటారు కదా, ఆ రైతునే పట్టించుకొని ప్రభుత్వం తెలంగాణలో ఉన్నాక ఇంకెందుకు ఈ దరిద్రపు గొట్టు పాలన అంటున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా. చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాలి. ఈ రోజు పూర్తి స్థాయిలో ఆమనగల్లుకు సంబంధించిన మార్కెట్ యార్డ్లో ఇట్ల వడ్లను ఏంది ఎండబోసి రాసులుగా కుప్పలు కుప్పలుగా వస్తే, వర్షం వస్తే పూర్తి స్థాయిలో వడ్లలకు నీళ్లు వస్తే ఏమీ చేయలేని పరిస్థితిలో కన్నీటి పర్యతమవుతున్నారు రైతులు. మరి దీనికి ప్రభుత్వానికి సంబంధించి ఏమన్నా నష్టపరిహారం ఇస్తుందా అంటే ఇచ్చే దిక్కు దివానా కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఒక్కటే విషయం కాదు, ఈ రైతులకు సంబంధించి ఎట్లెట్ల వాళ్ళ కష్టాలు పడుతున్నారో చెప్తా. ఏంది 2023 అంటే దాదాపుగా 17 నెలల కాలన పూర్తయిపోయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇప్పటికే రాలేని మట్టిపూలేని 487 మంది రైతులు అసలు బాసిలు. 487 మంది రైతులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల మరణించిర్రు అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇగో 10 బోర్లు 10 లక్షల అప్పు, చుక్క నీటి జాడలేక యువ రైతు కన్నీళ్లు, అప్పుల మీద పడి ఆవేదన మనస్తాపంతో ఆత్మహత్య. ఇది కామారెడ్డి జిల్లా సంగమేశ్వర్లో చోటు చేసుకున్న విషాదం. ఇక అప్పుల బాధతో ఎరువుల వ్యాపారి ఆత్మహత్య, దిగుబడి లేక బకాయిలు చెల్లించని రైతులు అప్పులు కట్టలేక మార్క రాజేందర్ బలవన్ మరణం. భూపాలపల్లి జిల్లా శ్రీనివాసపల్లిలో విషాదం. ఇక కాంటాలు పెడతలేరు, వారాల తడబడి కేంద్రాలలోని వడ్లు కాంటా అయిన మిల్లులకు పంపుతలేరు, కొనుగోలు కేంద్రాలలో టారిఫ్లను లేవు, కలెక్టర్లు పట్టించుకోవట్లే ప్రభుత్వ విప్. ఇక యాసంగి ఎవరికి బోనస్ ఇవ్వలేదు, యాసంగి బోనస్ ఎవరికి ఇవ్వలేదు కడియం. మరో 3 రోజులు వర్షాలు 7 జిల్లాల్లో భారీగా కురిసే అవకాశం హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడి అంటూ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో రైతులకు సంబంధించి చూస్తున్నాం. ఇక దాంతో ఒక అంశం ఏంటంటే పత్తి కొనుగోళ్లలో అక్రమాలు, ఎన్నడూ లేని విధంగా భారీగా టీఆర్ల జారీ. ఆ 54,000 టీఆర్ జారీలో అసలు కథ. 54,000 మంది రైతులకు తాత్కాలిక రిజిస్ట్రేషన్లు. వీరిలో కేవలం 10,000 మందే అసలు రైతులు, మిగతా వాళ్ళంతా మిల్లర్లు, ట్రేడర్లకు సంబంధించిన. ఇక జారీలో ఏఈఓ, ఏఓ కార్యదర్శుల చేతివాటం. రైతుల నుంచి క్వింటాన్కు 5 నుంచి 6 వేల ధరకు కొని నకిలీ టీఆర్లతో సిసిసిఐకి 7,521 రూపాయికి విక్రయం. పత్తి పొడవు తేల్చడంలోనూ మాయాజాలం, తక్కువ పొడవున ఎక్కువ చూపించి అధిక ధర చెల్లింపు అంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పత్తి కొనుగోళ్లలో కూడా పూర్తి స్థాయిలో కూడా కుంభకోణం చోటు చేసుకుంటున్నది. ఇది 3,000 కోట్ల స్కామ్. ఏది ఫేక్ టీఆర్ నెంబర్లతో రైతులకు మోసం. నిరుడు దివాళీ నాడే హైదరాబాద్ కేంద్రంగా బీజం. స్కామ్లో ప్రభుత్వ పెద్దలు, సీసీఐ అధికారుల హస్తం. ట్రేడర్లు, బ్రోకర్ల ఖాతాలోకి 3,000 కోట్లు. 7 మార్కెటింగ్ కార్యదర్శులపై వేటే నిదర్శన. మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. 60,000 ఫేక్ టీఆర్ నెంబర్లతోని రైతులను మోసం చేసింది అంటూ మాజీ ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో సంచలనమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇక రైతు బీమా కిస్తీ కట్టరా? ఫిబ్రవరి ప్రీమియం మే నెల వరకు వచ్చినా కూడా చెల్లించదేలేం. రైతు బీమాను సర్కారు నిర్వీర్యం చేయడం దుర్మార్గం. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం, రైతులకు శాపం. 7,750 కోట్ల ప్రీమియం వెంటనే చెల్లించాలంటూ కూడా హరీష్ రావుకు సంబంధించిన డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమైంది? రైతు బీమా బంద్ దిశగా అడుగులు పడుతున్నది. 3 నెలలుగా ప్రీమియం కట్టలే. పథకాలన్నీ సర్కార్ నిర్వీర్యం చేయడమే దుర్మార్గం. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి రైతు కుటుంబాలకు శాపంగా మారుతుంది. వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టిర్రు. యాసంగి పైసలు ఎప్పుడు ఇస్తారు? సగం మందికి కూడా రుణమాఫీ చేయలే. సర్కారుపై హరీష్ రావు ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి నేను క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి